గుంటూరు జిల్లా రెడ్డిపాలెంలో గ్రామోత్సవం నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి ఇంటి నుంచి నీళ్ల బిందె తెచ్చి శివాలయంలో అభిషేకం చేస్తూ ఉన్నారు. శివాలయంలో అఘోరి పూజలు చేయడంపై స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే చంద్రగ్రహణం రోజు అఘోరి శ్రీనివాసరావు, శాలిని అర్ధరాత్రి పూజలు చేశారు. తలపై నిప్పుల కుంపటి, చుట్టూ మంటల మధ్య క్షుద్ర పూజలు చేసినట్టుగా భావించి అఘోరీను గుడి వద్ద నుంచి స్థానికులు పంపించేశారు. క్షుద్ర పూజల అరిష్టం తొలగిపోవాలంటూ శివుడికి అభిషేకాలు చేస్తున్నారు అక్కడ స్థానికులు. అయితే ప్రతి ఇంటి నుంచి మహిళలు బిందెడు నీళ్లు తీసుకొచ్చి శివలింగానికి జలాభిషేకం చేస్తూ ఉన్నారు. మహాశాంతి హోమం పూజలు చేస్తున్నారు వేద పండితులు. అయితే స్థానికులు హోమం వద్ద పూజల్లో పాల్గొంటూ ఉన్నారు. అయితే ఆ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి అక్కడ స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాట్లాడడానికి రెడీగా ఉన్నారు. ఆయన పేరు గోపి గారు, ఆయనతో మాట్లాడతాం. ఎస్ గోపి గారు, అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే ఇప్పుడు గ్రామోత్సవం నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ అఘోరి వాళ్ళు చేసిన దానికి, అక్కడ క్షుద్ర పూజలు నిర్వహించిన దానికి ఇప్పుడు గ్రామోత్సవం నిర్వహిస్తూ ఉన్నారా?
గ్రామ ప్రజలందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి అర్చక బృందంతో అనేక సంప్రదింపులు జరిపిన తర్వాత శివాలయం వద్ద శాంతి హోమము ఈ రోజు ఆరుద్ర నక్షత్రం సందర్భంగా స్వామివారికి జలాభిషేకంతో పాటు అనేక శాంతి హోమాలు చేయడం జరిగింది. దానికి కారణంగా దానికి కారణంగా ఈ రోజు జరుగుతున్నటువంటి అనేక కార్యక్రమాల్లో భాగంగా స్వామివారికి రెడ్డిపాలెంలోని అర్చక బృందంతో అంతా కలిసి గ్రామ మహిళలంతా ఏకతాటిపైకి వచ్చి ఈ స్వామివారికి శాంతి హోమం అలానే జలాభిషేకాలతో పాటు ఊరికి మంచి జరగాలి అని చెప్పి అందరూ ఏకపాటి పైకి వచ్చి ఈ రోజు పూజ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
ఇంకా ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయండి? ఎప్పటి నుండి జరుగుతుంది పూజా కార్యక్రమం?
అదే
పొద్దు నుండి?
ఈ రోజు ఉదయం ఏడు గంటల నుంచి ఆరు ఆరుద్ర నక్షత్రం సందర్భంగా ఈ రోజు స్వామివారికి శాంతి హోమం అలానే జల ప్రతి ఇంటి నుంచి గ్రామంలో ఎన్ని ఎన్ని గడపలైతే ఉన్నాయో ప్రతి గడప నుంచి ఒక బిందెతోటి స్వామివారికి జలాభిషేకం చేయడం జరుగుతూ ఉంది. అనే వాళ్ళు శాలిని శ్రీనివాసరావు చేసినటువంటి క్షుద్ర పూజలు గ్రామం పైన ఎటువంటి ప్రభావం చూపకుండా ఈ రోజు రెడ్డిపాలెంలోని అర్చక బృందం అంతా కలిసి ఆయన యొక్క వివరాలు కనుక్కొని ఆ వివరాలందరినీ గ్రామ ప్రజలతో సంప్రదించి ఈ విధంగా చేస్తే బాగుంటది, ఈ విధంగా చేస్తే బాగుంటది అని గమనించి ఆ యొక్క పూజలు ఈ రోజు చేయడం జరుగుతా ఉంది. ఈ పూజల్లో ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరు కుల మత కుల మతాలకు అతీతంగా ఏ భేదం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి జలాభిషేకం చేసి ఇక్కడ పెట్టినటువంటి తీర్థ ప్రసాదాలు స్వీకరించి గ్రామానికి ఏ అరిష్టం కలగకుండా చూడు దేవుడా అని భగవంతుని వేడుకొని ప్రతి ఒక్క గ్రామంలోని ప్రతి ఒక్కరూ ఇక్కడ చేరుకొని ఈ విధంగా పూజలు చేయడం జరుగుతా ఉంది.
ఎస్ ఓకే అండి. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఆ అఘోరి వాళ్ళకి వాళ్ళని అదుపులోకి తీసుకున్నారా పోలీసులు? వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారా?
అదుపులో వాళ్ళు అదుపులో తీసుకున్నారు. పోలీసు వారు విచారణ జరిపారు. వాళ్ళు చెప్పినటువంటి సమాధానం ఇక్కడ చేసిన పూజలకి పొంతం లేకుండా పోయింది. వాళ్ళని మాకేమొద్దు, మీకు మాకు మా ఊరిలో వాళ్ళిద్దరు ఉండటానికి ఆస్కారం లేదు, అవకాశం లేదు అని వాళ్ళిద్దరిని కూడా పంపించి రెడ్డిపాలెంలోని అర్చక బృందంతో కలిసి అనేక గ్రామస్తులు, గ్రామ పెద్దలు అందరూ కలిసి ఏ విధంగా చేస్తే ఈ యొక్క గ్రామం బాగుంటది, ఈ యొక్క వాళ్ళు చేసిన అఘోరీలు చేసిన పూజలకి ఏ విధంగా మనం శాంతి పూజలు చేయాలి అని కార్యక్రమంలో భాగంగానే వాళ్ళని ఆ అఘోరి శ్రీనివాస్, అఘోరి శాలిని ఇక్కడి నుంచి పంపిన తర్వాత అర్చక బృందం, గ్రామ పెద్దలు కలిసి ఒక నిశ్చయానికి వచ్చి స్వామివారికి ఈ రకంగా శాంతి హోమము, అభిషేకాలు, పూజలు, యాగాలు చేయడం జరుగుతా ఉంది.
ఎస్, అక్కడ స్థానికులు ఏమంటున్నారు రెడ్డిపాలెంలో?
రెడ్డిపాలెంలో స్థానికులు కూడా వాళ్ళు పంపించిన తర్వాత ఈ అర్చక బృందం చెప్పినటువంటి వివరాలను తెలుసుకొని అందరం ఏకతాటిపైకి వచ్చి మన గ్రామాన్ని మనం కాపాడుకుందాం, శాంతిగా శాంతి పూజ చేసుకుందాం, ప్రతి ఒక్కటి కూడా మనం అంతా కలిసికట్టుగా ఈ యొక్క గ్రామానికి ఏమీ కాకుండా హ్యాపీగా అందరూ కూడా బాగుండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని పూజా కార్యక్రమాలు గ్రామ పెద్దలు, గ్రామస్తులు అందరూ ఏకతాటిపైకి వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పూజలో పాల్గొనడం జరుగుతా ఉంది.
రైట్ గోపి గారు, thank you for the information. So yes, ఇప్పుడు గుంటూరు జిల్లా రెడ్డిపాలెంలో గ్రామోత్సవం నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి ఇంటి నుంచి నీళ్ల బిందె తెచ్చి శివాలయంలో అభిషేకం చేస్తూ ఉన్నారు. శివాలయంలో అఘోరి పూజలు చేయడంపై స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే చంద్రగ్రహణం రోజు అఘోరి శ్రీనివాసరావు శాలిని అర్ధరాత్రి పూజలు చేశారు. తలపై నిప్పుల కుంపటి, చుట్టూ మంటల మధ్య పూజలు క్షుద్ర పూజలు చేసినట్టు భావించి అఘోరిని గుడి వద్ద నుంచి స్థానికులు పంపించేశారు. క్షుద్ర పూజల అరిష్టం తొలగిపోవాలంటూ శివుడికి అభిషేకాలు చేస్తూ ఉన్నారు అక్కడ స్థానికులు. ప్రతి ఇంటి నుంచి మహిళలు బిందెడు నీళ్లు తీసుకొచ్చి శివలింగానికి జలాభిషేకం చేస్తూ ఉన్నారు. అయితే మహాశాంతి హోమం పూజలు చేస్తున్నారు అక్కడి వేద పండితులు. స్థానికులు హోమం వద్ద పూజల్లో పాల్గొంటూ ఉన్నారు. అయితే ఇటీవల జరిగిన చంద్రగ్రహణం సమయంలో శివాలయం వద్ద సెప్టెంబర్ ఏడున చంద్రగ్రహణం రోజు అర్ధరాత్రి సమయంలో అఘోర శ్రీనివాసరావు, శాలిని అనే ఇద్దరు వ్యక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజల్లో వాళ్ళు తలపై నిప్పుల కొంపటి ధరించి చుట్టూ మంటలు పెట్టుకొని ఆచారాలు జరిపారు. అయితే ఈ దృశ్యాలు స్థానికులకు కనిపించడంతో వారు దీనిని క్షుద్ర పూజలుగా భావించి అఘోరాలను గుడి వద్ద నుంచి పంపించేశారు. ఈ వివాదాస్పద సంఘటన గ్రామస్తుల్లో భయాందోళన రేకెత్తించింది. అయితే ఈ అఘోర శ్రీనివాసరావు, శాలిని గత నెల రోజులుగా రెడ్డిపాలెం ప్రాంతంలో నివాసం నివాసం ఉంటే ఉంటున్నారు. అయితే వారు తమను అఘోర సాధకులుగా పరిచయం చేసుకుంటూ ఈ పూజలు సాత్వికమైనవని, మృత్యుంజయ హోమమని, శక్తి పూజలుగా చెబుతూ ఉన్నారు. అయితే చంద్రగ్రహణం సమయంలో సాధారణంగా దేవాలయాలు మూసివేస్తారు. కానీ ఈ అఘోరాలు మధ్యరాత్రి ప్రధాన రోడ్లపై పూజలు చేయడం గ్రామస్తుల్లో భయాన్ని సృష్టించింది. స్థానికులు ఈ పూజలను క్షుద్ర ఆచారాలుగా భావించి వెంటనే జోక్యం చేసుకుని అఘోరాలను అక్కడి నుంచి తరిమేశారు. ఈ క్షుద్ర పూజలకు విరుగుడుగా స్థానికులు శాంతి పూజలు నిర్వహించారు. ఇవాళ రెడ్డిపాలెం శివాలయం వద్ద గ్రామస్తులు శాంతి కార్యక్రమాలు చేపట్టారు. ప్రతి ఇంటి నుంచి మహిళలు బిందెడు నీళ్లు తీసుకువచ్చి శివాలయానికి శివలింగానికి జలాభిషేకం చేస్తూ ఉన్నారు. అయితే ఈ శాంతి పూజల ద్వారా గ్రామంలో ఏదైనా అశుభం జరగకుండా ఉండాలని, శాంతి సమృద్ధి కలగాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులంతా కూడా పాల్గొన్నారు.
వస్తాను వస్తాను, అందరం చెప్తాం.
కోశధారీ యమాయాసు యమ్యీయమతు అథర్వభ్యవరోమాం వత్సరాయ పరిహారిణీ పరివత్సరాయాభిజానా వత్సరాయ పత్సరి వత్సరాయ తీర్థరే వత్సరాయ విదర్జరాం సర్వం.